నా పుట్టినరోజు కానుకగా యానం ప్రజలకి ఇవ్వబోతున్న విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాను. దాని తర్వాత రాబోయే డిసెంబర్ 31వ తారీఖు లోపు ఎన్ని వందల కోట్లు ఖర్చు అయినా కానీ ఐలాండ్ నెంబర్ 3కి 100% మన ప్రభుత్వానికి నిన్న లెటర్ వచ్చింది. ప్రభుత్వం 60% మేము ఇస్తాం, 40% అంటే దాన్ని స్కీమ్ని 100% భారత ప్రభుత్వం ఇచ్చేలాగా ఒప్పించగలిగాను. ఎన్ని వందల కోట్లైనా సరే ఐలాండ్ నెంబర్ 3కి దానికి కావాల్సిన ఎక్కడ కూడా ఎన్ని వరదలు వచ్చినా కానీ చెప్పి చెదరకుండా చేసే బాధ్యత కూడా నాది. రాబోయే 6 నెలలని చెప్పి చెప్తున్నాను. ఎలక్షన్ ముందుగానే. మూడోది, తలకాలపేటకు సంబంధించిన రైతులకి అవతల పక్కన రాయి కొట్టుబడి కొట్టుకెళ్ళిపోతుంటే దానికి ఒక 10 కోట్ల రూపాయలతో ఆ రాయి కూడా మళ్ళీ ఎక్కడెక్కడైతే పోయిందో ఆ అన్యూరు చేను దగ్గర మళ్ళీ అటువైపు పైన ఉన్న దానికి ఎక్కడైతే నష్టమైందో దానంతా సరిచేసే బాధ్యత డిసెంబర్ 31 తారీఖు ముందుగానే ఆ రెండు అన్ని కూడా చేస్తాను. మల్లాడి కృష్ణారావు లేకపోతే ఏమైపోతున్నానే కాదు, ఈ మెయిన్ సమస్యల్ని నేను సాల్వ్ చేస్తాను. రాజకీయం ఉన్నా లేకపోయినా కానీ, నేను పోటీలో ఉన్నా లేకపోయినా కానీ డబ్బుతోటి కొనుక్కునేవాడిని, ఈ ఊరికి పేకాటకో చెక్కకో అమ్మేసేవాడిను. రాబోయే రోజుల్లో ఏదో స్మగ్లర్స్కి ఆంధ్రాలో దోసేశాం కదా, ఇక్కడ కూడా దోసేద్దాం అనుకున్న వాడిని మాత్రం మల్లాడి కృష్ణారావు ప్రాణం ఉండగా అటువంటి వాడికి అవకాశం ఇవ్వకుండా ఉండడానికి నేను ఏ పనైనా సరే చేస్తానని చెప్పేసి తప్పకుండా మనం చేస్తున్నాను. అందుకని ప్రజలారా, నాయకులారా, మల్లాడి కృష్ణారావే ఆదర్శం అనుకుంటే మీరు నిజంగా ఈవేళ మల్లాడి కృష్ణారావు లాగే ముందుకు వెళ్ళాలని అనుకుంటే సేవతోటి వెళ్ళండి, డబ్బుతోటే రాజకీయం ఇది పర్మనెంట్ అని చెప్పేసి అనుకోకండి. ఒక్కసారి మాత్రమే గ్రూప్ లో వచ్చింది గాలి ఒక్కొక్కసారి మన సుడిగుండం తిప్పుతుంది, తిప్పినప్పుడు నష్టం వస్తుంది, మళ్ళీ దాంతో అది కొట్టుకుపోతుంది. అంతే తప్ప ఈవేళ డబ్బుతోటి కొనుక్కునేవాడు దాని పేక డబ్బు ఉంది కదా, నేను 25 కోట్లు ఓటి 10,000 రూపాయలు ఇచ్చుకెళ్ళిపోదామని అనుకుంటే ఆ వచ్చి ఎలక్షన్ లో పోటీ చేసినప్పుడు ఆ 10,000 రూపాయలు తీసుకుంటే నా మనసు కొంచెం కష్టం అవుతుంది. లేదు మేము డబ్బు తీసుకుంటాము, ఆ డబ్బు కాదు కదండి, ఆ డబ్బు తీసుకుని ప్రజలకి నష్టం కలిగించి తీసుకున్నాడు కదా, ఆ డబ్బు తీసుకుని నిజాయితీపరుడు ఎవడో వాడిని మన ఊరికి కావాల్సిన మేము గెలిపించుకుంటాం అన్నప్పుడు కొంత తృప్తి ఉంటుంది. ఫస్ట్ అయితే కాని డబ్బును మనం ఎందుకు తీసుకోవాలి? 5 సంవత్సరాల్లో లక్షలాది రూపాయలు ప్రభుత్వం ద్వారాగాను డెవలప్మెంట్ కోట్లాది రూపాయలు డెవలప్మెంట్ ద్వారా తీసుకొచ్చేటప్పుడు మనం ఇచ్చే 5,000కు 10,000కు ప్రకృతి పడద్దని మాత్రం నేను చెప్తాను. సెకండ్ కాదండి, ఆ డబ్బు మారే కాబట్టి మేమే తీసుకుంటామండి, తీసుకుని ఎలా ఓడించాలి?